సాటివారిని ప్రేమించడమే యేసుక్రీస్తు తత్వం. క్రిస్మస్ వేడుకలో మంత్రి వాసంశెట్టి సుభాష్. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని బోధించిన యేసుక్రీస్తు బోధనలు అనుసరణీయమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. సోమవారం సాయంత్రం కె గంగవరం మండలం పాతకోట గ్రామంలోని పిఈపి ఫెలోషిప్ ఐక్య గ్రాండ్ క్రిస్మస్ వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. యేసుక్రీస్తు చూపించిన ప్రేమ, కరుణ, దయ, శాంతి ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో జరుపుకునే క్రిస్మస్ పండుగ అందరి జీవితాల్లో సుఖశాంతులు నింపాలని ఆకాంక్షించారు. క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలిపారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని పేదవారికి, వృద్ధులకు, వితంతువులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ సభ్యులు, పెద్ద సంఖ్యలో క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.